అరవై ఐదు వేలకైతే కొన్నారు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది ఆవు. అప్పుడు సూడి ఆవు. ఓకే, ఎన్నెళ్ళు సూడి ఇప్పుడు? సూడి సూడి ఎన్నెళ్ళు? సూడి ఎన్నెళ్ళు?
పది రోజులు పది రోజులు పోవాలా?
పదహైదు రోజులా?
పది రోజులు పడుతుంది.
ఇదే ఇరవై రోజులు అయితే పడతాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఏ ఊరు మీది?
మాది బయటపల్లెనా?
బైరెడ్డిపల్లె. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బుధవారము పుంగనూరు సంత అనమాట. ప్రతి బుధవారము. ఈ వారం market yard, tomato market yard కాకుండా ఆర్టీసీ డిపో దగ్గర అయితే మార్కెట్ అయితే చేస్తున్నారు. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాం ఈ వారం సంతలో రేట్లు ఏ విధంగా ఉండేది. కంపల్సరీ అందరూ కూడా లైక్ చేయాలబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ఇక్కడికి రావడానికి చాలా ఖర్చు అయితే అవుతుంది. ఓకే, లైక్ అయితే చేయండి. జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి ఏ రేట్ చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది. ఏం చెప్తా రేట్ ఇది? నో, ఏం చెప్తా రేటు? నలభై ఏడా? పాలు ఆరారు లీటర్లు. ఇది వచ్చేసి నలభై ఏడు వేలకి అయితే చెప్తున్నాడు. పూట మీద ఆరారు లీటర్లు అయితే ఇస్తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే బేరం అయితే చేస్తున్నారు. మరి రేటు ఏం చెప్తున్నాడో అడిగి చూద్దాము. చూస్తారు కదా, బేరం అయితే చేసుకుంటున్నారు వీళ్ళు వచ్చేసి. రేట్లు మరి రేట్ అయితే బేరం అయితే చేస్తున్నారు. ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్పినాడు రేటు?
ఆయన ముప్పై చెప్తా ఉన్నాడు.
ముప్పై ముప్పై
ముప్పై చెప్తాను పో, వెయ్యి తక్కువ.
ముప్పై వేలకైతే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు ఆవులు అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ అన్ని తక్కువ రకం అయితే ఉన్నాయి. సంతలో వచ్చేసి మెయిన్ ఆవులు అయితే చూడాలా. ఇక్కడ కూడా ఇక్కడ కూడా Jersey HF Holstein cross breed ఆవులు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తా అన్నా?
ఏదైనా ఇదే ముప్పై ఆరు చెప్తానన్నా, అది ఇరవై తొమ్మిది చెప్తానన్నా.
ఇది అది ఇరవై తొమ్మిది. పాలు ఎంత ఉన్నాయి?
పాలు ఐదు ఐదున్నర ఉన్నాయన్నా.
ఐదు ఐదున్నర. అది ఐదు ఐదున్నర అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఏం సంత అక్కడి నుంచి ఈడు మార్చినారే?
ఇది పర్సా, ఇంకా రేపు నెల రేపు వారం వరకు ఈడే ఉంటుంది.
రేపు వారం కూడా ఈడే ఉంటుందా? పర్సా ఆర్టీసీ డిపో దగ్గరే అది.
పర్సా.
ఓకే, ఏడు కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. అన్నా ఏం చెప్తే రేటునా?
ముప్పై ఏడు చెప్తాను అన్న.
ముప్పై ఏడు. పాలు పాలు మూడు మూడు లీటర్లు.
మూడు మూడు ఇల్లులు.
అదే రోజు మీద ఆరు లీటర్లు. ముప్పై ఏడు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే ఉంది సంతలో. ఈరోజు మెయిన్ ఆవులు అయితే పాల ఆవులు సరిగా రాలేదు. వచ్చిన కాడికైతే మీకైతే చూపిస్తూ ఉన్నాను.
ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. అన్నా ఏం చెప్పి రేటు? ముప్పై ఐదు. పాలు నాలుగు నాలుగు లీటర్లు. అది ముప్పై ఐదు వేలకి అయితే రేటు చెప్తున్నాడు. సో నాలుగు నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏడు కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. తక్కువ రేట్లో అయితే ఉన్నాయి ఈ వారం పర్సలో వచ్చేసి. ఏం చెప్పినా రేటు? ఇరవై ఇరవై ఐదు. పాలు రెండు రెండున్నర. అది ఇరవై ఐదు వేలకి అయితే రేటు చెప్తున్నాడు. రెండు రెండున్నర లీటర్ రోజు మీద ఐదు లీటర్ల పాల కెపాసిటీ అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. అన్నా ఏం చెప్పి రేటు? రేటు ఏం చెప్పినావు? రేటు యాభై నాలుగు. పాలు నాలుగు నాలుగు లీటర్లు. అది అవులే అవులే అవులే. ఇదే యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు రైతు. రోజు మీద ఎనిమిది లీటర్లు పాల కెపాసిటీ, పూటకు నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది భారీగా. అంటే రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. చూస్తారు కదా, ఆవు అయితే బాగా భారీగా ఉంది. అన్నా ఏం చెప్పి రేటునా? రేట్ ఏం చెప్పినా?
చెప్పలే రేటు,
చెప్పలేదా? పని ఉంది పట్టుకుంటున్నారా? ఓకే ఓకే, ఇంకా రేట్ అయితే చెప్పలేదు అంటున్నా, మనిషి అయితే లేడంట. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఒకటి రేట్ అయితే అడిగి చూద్దాము పెద్ద ఆయన వచ్చేసి. నా ఏం చెప్పినా రేటు? ముప్పై ఐదు. పాలు మూడు లీటర్లా? పూటకు మూడు లీటర్లు. అది పూటకు మూడు లీటర్లు ముప్పై ఐదు వేలకు అయితే రైతు అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు ఈ వారము నాకైతే దిక్కు తెలియదు ఎక్కడ ఏమి ఉండేది, ఆవులు పాడావులు ఏ పక్క ఉండేది. ఓకే చూద్దాము ఇంకా కొన్ని అయితే. ఇది కూడా పాడావు అయితే ఒకటి ఉంది, జెర్సీ ఆవు, ఆవు దూడ. అన్న ఏం చెప్పి రేటు?
ఒకరితో యాభై చెప్పినా, ఒకరితో యాభై, ఒకరితో యాభై,
ఎంత? యాభైయా? యాభై వేలు. పాలు ఆరున్నర ఏడు రోజు మీద.
ఆరున్నర ఏడు,
అది యాభై వేలుగా అయితే చెప్తున్నాడు. రోజు మీద ఆరు ఏడు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు పాయదూడ. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. అన్నా ఏం చెప్పి రేటునా?
నలభై ఏడు
నలభై ఏడా? పాలు చూడు ముందు ఎంత ఉన్నాయి పాలు?
పాలుగా సూలు
ముందు ముందు పాలు ఎంత ఉండేది?
ఆరు లీటర్లు వచ్చినాయి.
ఆరు లీటర్లు.
ఆరు వచ్చినాయి చెప్తే నమ్ముతారా?
ఆవులు ఆవులే అదే కదా, అది ఆరు లీటర్లు అయితే.
చెప్పు. అనుకో, మీరు నమ్ముతారా?
అవులే అవులే కరెక్ట్లే. అది ఆరు లీటర్లు అయితే ఆరు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు.
ఆరు లీటర్లు పక్కాగా వచ్చినాయి.
ఇప్పుడు సూల్తో అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు ఓలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్పి రేట్ అన్నా?
మీది కదా? వాళ్ళది కదంట. ఇప్పుడు ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. రేటు మటు ఏమటు చెప్తా అన్న, రేట్ ఏం చెప్పారు? యాభై రెండా? పాలునా?
పాలు నాలుగున్నర
నాలుగున్నర, నాలుగున్నర ఐదు లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. అది ఓకే. రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. పొదుపరంగా చూసుకున్నా బాగుంది ఇవిగా. అన్నా ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్పినా? అరవై ఐదు. పాలు ఏడున్నర. రోజు మీద పదహైదు లీటర్ల పాల కెపాసిటీ. అరవై ఐదు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు అయితే ఆవు అయితే బాగానే ఉంది. ఓకే. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. చూసారు కదా, భారీ హెవీగా ఉంది ఆవు వచ్చేసి. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు? ఏం చెప్పినావు? యాభై ఏడున్నర. పాలు? పాలు ఏడున్నర ఎనిమిది లీటర్లు, ఎనిమిది లీటర్లు అనుకో. అది రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. అది అదే అదే అనమాట. ఓకే సర్లే. ఓకే అదే అనమాట. నంబర్ చెప్తావా? Nine double eight five two nine three five seven zero. ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నా. పుంగనూరే కదనా? అది పుంగనూరే. ఓకే. మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి అన్నా ఏం చెప్పారు రేటు? రేటు ఏం చెప్పినా?
నలభై ఏడు చెప్పిన.
నలభై ఎనిమిదా? ఎంత ఉంది పాలు? సూలు సూలు. అది ఈ ఆవు అయితే సూడి ఆవు. నలభై ఎనిమిది వేలకైతే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఓకే. మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి చూద్దాము రేటు ఏమట్టుకు చెప్తాడో బ్రదర్ని అడిగేసి. చూస్తారు కదా, ఆవు అయితే బాగానే ఉన్నది. బాబు ఏం చెప్పినావు రేటు? డెబ్బై. పాలు నాలుగు లీటర్లా? పూట పూటకు నాలుగు లీటర్లా? ఏ పూటకు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చే శనివారము. ఓకే. మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి మనం చూసుకున్నట్టయితే ఆవు బాగానే ఉన్నది. అడుగుదాం రేటు. ఏం చెప్పారన్నా రేటు? రేట్ ఏం చెప్పినారు? ఇది డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది.
పాలు
పాలు ఎనిమిది లీటర్లు.
ఎనిమిది లీటర్ల పూటకా రోజుకా? పూటకు ఎనిమిది లీటర్లు. పూటకు ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే. ఇక్కడ కూడా మనకు heavy size H F Holstein cross breed ఆవు అయితే ఉంది. మరి రేటు పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉన్నది. మరి రేటు ఏమంటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు కూడా చాలా భారీగా ఉంది. అన్నా ఏం చెప్పారు రేటు? ఎనభై ఐదా? పాలు పన్నెండు లీటర్లు. అంటే రోజుకా? పూటకు పన్నెండు లీటర్లా? అది పూట మీద పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎనభై ఐదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకి హెవీ సైజ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి పాలు అయితే పిండుతున్నారు. రేటు ఏమటుకు చెప్తాడో అడుగు చూద్దాము బ్రదర్ని వచ్చి. చూస్తారు కదా, భారీ హెవీ సైజ్ ఆవు. బ్రదర్ ఏం చెప్పారు రేటు? నా ఏం చెప్పినా? అరవై ఐదా? అరవై ఏడు. పాలునా? ఏడేడు పద్నాలుగు లీటర్లు అయితే రోజు మీద అరవై ఏడు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. ఏం చెప్పినా రేటు? యాభై యాభై ఐదు. పాలు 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 పంట ముందు ఎంత ఉన్నది? మూడో ఈతనా? అది మూడో ఈత. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, అదే అనమాట. సర్లేనా? ఓకేలే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పర్సలో అయితే ఈ విధంగా అయితే ఉంది. నేను లేట్గా అయితే వచ్చాను. వచ్చిన కాడికి ఆవుల రేట్లు అయితే మీకైతే చూపించాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే.